సరికి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలేస్తావా?
నాకు ఏ సైడ్ వదులుతావు?
ఆ బేటే. ఇది ఒక వాటర్ ఫాల్స్, వేవ్ వస్తాయి కదా, అంటే సముద్రంలో అలలు వస్తుందా అలాగుంటుంది ఇదైతే. ఇప్పుడైతే ఆఫ్లో ఉంది. ఆన్లో అయ్యేటప్పుడు ఒకసారి క్లిప్ చూపిస్తాను చూడండి ఎలా ఉంది. అక్కడి నుంచి వాటర్ బకెట్లో నిండి పైన పడుతుంది, భలే ఉంటుందండి. టికెట్ వచ్చి ఐదు వందలు అంట. మళ్ళీ పాయింట్స్ అని ఇదని అదని ఫైవ్ హండ్రెడ్ పైన రెండు వందలు అలా తీసుకుంటున్నారు కార్డుకైతే. ఫుడ్ అలో లేదంట. చూడండి ఎలా వెళ్తున్నాడు. పిల్లలకైతే బాగా ఎంజాయ్ అండి. చూడండి మా పిల్లలు ఎలా మునుగుతున్నారు. అక్కడ బకెట్లో నుంచి వాటర్ నిండిపోయిన తర్వాత ఒకేసారి పడుతుంది పైన ఉన్న వాళ్ళకి. ఇలా అంటే ఎండ ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేడిగా ఉన్నాయండి. చూడండి ఎలా జరుగుతున్నారు పిల్లలు. ఇది ఒకటే రన్నింగ్లో ఉందండి. ఇదైతే సముద్రం అలలు వస్తుందో అలా వస్తాయండి. బాగానే ఉంది. తిరుపతి అయితే ఇంకా బాగుంటుందంట. ఈ చిన్నది నెల్లూరులో ఒక దగ్గర ఆన్ చేస్తే ఒక దగ్గర ఆఫ్ చేస్తున్నారు వీళ్ళు. వాటర్ ఫాల్స్ వచ్చే వాటర్ని ఒక దగ్గర అంటే ఇక్కడ ఆన్ చేస్తారు, ఇక్కడ ఆఫ్ చేస్తారండి. ఇక్కడైతే ఆఫ్ చేస్తున్నారు కదా.
ఇక్కడ సముద్రంలో అలలు వస్తాయి కదా, అలా వస్తాయి. ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నారు. ఫుడ్ మాత్రం అలో చేయటం లేదండి. అన్నీ తీసుకుని వచ్చాం కానీ ఏది మాకు అలౌ చేయలేదు. ఫుడ్కి వేరేగా డబ్బులు కట్టాలంట, పాయింట్స్ లాగా ఇస్తున్నారు. ఇదండి ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇది ఇక్కడ నుంచి అనమాట ఎంట్రన్స్. ఇక్కడైతే మళ్ళీ ఈ ఫ్యాన్స్ లో నుంచి వాటర్ ఫాల్స్ అంటే డ్యాన్స్ అండి. మ్యూజిక్ వచ్చేటప్పుడు డ్యాన్స్ చేస్తే అలా వస్తుంది. అక్కడ ఆన్ చేశారు కదా, ఇక్కడ ఆఫ్ చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఆన్ చేస్తే అక్కడ ఆఫ్ చేస్తారు, అలా అన్నమాట. అక్కడ కూడా ఉంది ఒకటి పైనుంచి జారేది, చూడండి ఎలా ఉందో. ఫన్ మార్క్ అంతే అండి. అక్కడ ఇక్కడ ఫైవ్ ఫోర్ దగ్గర ఉన్నాయండి వాటర్ ఫాల్స్, అంతే ఇంకేం లేదు. చూపించాను కదా, అది రెండు మూడు ఇది ఒకటి నాలుగేనండి. ఇంకంతే, ఇంకా ఏం లేవు. క్యాట్ క్యాంటీన్ కూడా చూపిస్తాను. హర్రర్ హౌస్ అంట, దీంట్లో వెళ్ళలేదు, వెళ్తే మాత్రం పెడతానండి వీడియో. ఒకటి ఉందండి, మర్చిపోయాను చెప్పడం. ఇక్కడ కూడా ఒకటి ఉంది, పైనుంచి ఇటు ఇటు జారేది. ఇది క్యాంటీన్ అండి. ఆ హర్రర్ దగ్గర మాత్రం వెళ్దాం. ఆ హర్రర్ హర్రర్ హౌస్ అయితే పాయింట్స్ అంటండి, టూ పాయింట్స్ అంట. మళ్ళీ రీఛార్జ్ చేయించుకోవాలి. తాటి ముంజలు చూడండి ఎలా ఉన్నాయి. తాటి ముంజలు సీజన్ కదా, తాటి ముంజలు చూడండి ఎలా ఉన్నాయో చెట్టుకి. హర్రర్ హౌస్కి పాయింట్స్ కావాలంట అండి. పాయింట్స్ అయితే అయిపోయి, ఎందుకంటే ఫుడ్కి తినేసాము. థౌజండ్ పాయింట్స్ థౌజండ్ రూపీస్ ఇస్తే థర్టీ పాయింట్స్ ఇస్తారు. దాంట్లోనే అన్నీ తినాలండి, తాగాలండి, అన్నీ చేసుకోవాలి. మాకైతే అయిపోయాయి, అందుకని వెళ్ళలేదు. ఇది కూడా వాటర్ ఫాల్స్ ఏనండి. ఇది పైన పైపులు అలా పెట్టేసి ఇది ఆఫ్లో ఉంది. మళ్ళీ అక్కడ ఆన్లో ఉంది కాబట్టి ఇది ఆఫ్లో ఉంది చూడండి. ఇది ఒకటి అక్కడి నుంచి అయితే వర్షం లాగా పడుతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ fun park, Nellore fun park. Food మాత్రం అలో లేదండి ఈ హాలిడేస్, సమ్మర్ హాలిడేస్లో పర్వాలేదు పిల్లలకి ఆడుకోవడానికి. జనాకు పానీ మే.